హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Cine ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ కాపురాలు చాలా దారుణంగా తయారయ్యాయి. పెళ్ళై పట్టుమని సంవత్సరం కూడా గడవక ముందే విడాకుల బాట పడుతున్నారు. ఈ కోవలోనే ప్రస్తుతం మరో హీరోయిన్ చేరారు. ఆమె మన దేశ ముదురు హీరోయిన్ హన్సిక. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న సొహాలి కటూరి అని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున జైపూర్లో ఎంతో గ్రాండ్గా మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్ళయి ఏడాది గడిచిందో లేదో వెంటనే విడాకుల బాట పెట్టారు. వీరు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ యానివర్సరీ జరుపుకుని దాని ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అప్పట్లో ముచ్చటైన జంట అనుకున్న తరుణంలో రీసెంట్గా వీరిద్దరికి సంబంధించిన ఏ అప్డేట్స్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేయకపోవడంతో వీరిద్దరూ ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా విడివిడిగానే వెళ్ళడంతో నెట్టింట తెగరచ్చ మొదలైంది. దాంతో హన్సిక రెండు సంవత్సరాల నుంచి తన పుట్టింట్లోనే ఉన్నట్లు తెలుస్తుంది. నిజంగానే హన్సిక తన భర్త నుంచి విడిపోతుందా? అసలు ఆల్రెడీ తన ఫ్రెండ్ మ్యారేజ్ చేసుకున్న ఆ వ్యక్తిని హన్సిక ఎందుకు మ్యారేజ్ చేసుకున్నారు? అసలు హన్సిక జీవితంలో ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. హీరోయిన్ హన్సిక అసలు పేరు HansikaMotwani. ఈమె ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముంబైలో జన్మించారు. ఈమెకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఇక హన్సిక గారికి ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే తన తల్లిదండ్రులు ఇద్దరు విభేదాల కారణంగా విడిపోయారు. దాంతో చిన్నప్పటి నుంచి తన అన్నయ్య ఆమె తన తల్లి దగ్గరే పెరగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇక హన్సిక గారి తల్లికి చిన్నప్పటి నుంచి మోడలింగ్ చేస్తూ యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. కానీ వారి తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోకపోవడంతో ఆమె ఇష్టాలు తన కూతురి మీద తీర్చుకోవాలని అనుకున్నారు. అలా హన్సిక గారిని ఒక పక్కన చదివిస్తూనే మరో పక్కన చైల్డ్ ఆర్టిస్ట్ గా పరిచయం చేశారు. ఇక ఇది ఇలా ఉండగా హన్సిక గారు చదువుతున్న టైంలోనే ఆమెకి క్లాస్మేట్ అయినటువంటి రింకీ అనే అమ్మాయితో ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడింది. హన్సిక గారి జీవితంలో రింకీ అనే పాత్ర చాలా ముఖ్యమైనది, కీలకమైనది. కాబట్టి ముందు రింకీ గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా స్కూల్లో ఏర్పడిన రింకీ హన్సిక గారి ఫ్రెండ్షిప్ ఇంటర్మీడియట్ దాకా కొనసాగింది. ఇంటర్మీడియట్ వరకు ఒకే స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ డిగ్రీ కోసం వేరు వేరు కాలేజీలకు వెళ్ళవలసి వచ్చింది. అక్కడ రింకీ డిగ్రీ చదువుతూ ఉండగా తన అన్న ఫ్రెండ్ అయినటువంటి సోహెల్ గారితో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. వారి ప్రేమ విషయాన్ని ముందుగా హన్సిక గారు చెప్పారు రింకీ. అలా వీరందరూ కలిసి పార్టీలకు, పబ్లకు వెళ్ళి తెగ ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఇక సోహెల్ విషయానికి వస్తే తన తండ్రి టెక్స్టైల్ బిజినెస్ చేస్తూ తన ప్రొడక్ట్స్ అన్ని కూడా ఫారెన్ లో ఎక్స్పోర్ట్ చేస్తూ ఆర్థికంగా నిలదొక్కున్నారని చెప్పాలి. ఇక వీరిద్దరి ప్రేమ విషయం రింకీ తన ఫ్యామిలీతో చెప్పగా ఆర్థికంగా సెటిల్ కావడంతో వెంటనే ఓకే చెప్పారు. ఇక సోహెల్ తన ఎంబీఏ పూర్తవగానే తన తండ్రి బిజినెస్ అన్ని టేక్ ఓవర్ చేసుకొని దాంతోపాటు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీని కూడా ఓపెన్ చేశారు. అలా ఒక పక్క టెక్స్టైల్ కంపెనీతో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా రాణిస్తూనే మరోపక్క ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో తన కంపెనీ గురించి బాలీవుడ్లో పరిచయం చేయవలసిందిగా రింకీ ఫ్రెండ్ హన్సికను కోరటం జరిగింది. అలా హన్సిక సోహెల్ని బాలీవుడ్లోని కొన్ని బర్త్డే పార్టీలు తీసుకెళ్లి అక్కడ సెలబ్రిటీస్కి పరిచయం చేస్తూ ఉండేది. దాంతో సోహెల్కి బాలీవుడ్ సెలబ్రిటీస్తో కాంట్రాక్ట్ అయితే ఏర్పడింది. అలా ఏర్పడిన పరిచయం కారణంగా చాలామంది బాలీవుడ్ యాక్టర్స్ సోహెల్తోనే ఫంక్షన్స్ చేయించుకునేవారు.
అలా ఆర్థికంగా సెటిల్ అయిన తర్వాత తను ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్న రింకీని మ్యారేజ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో వారిద్దరి ప్రేమ విషయాన్ని వారి పెద్దలు చెప్పి ఒప్పించి రెండు వేల పదహారులో అంగరంగ వైభవంగా మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అయితే వీరిద్దరి మ్యారేజ్కి హన్సిక మూడు రోజుల ముందే రావటం విశేషం. అంతేకాకుండా ఆ పెళ్లిలో డ్యాన్సులు వేస్తూ అందరినీ అలరిస్తూ ఆ పిక్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వీరిద్దరికి బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. ఇక ఇది ఇలా ఉండగా అప్పటికే దేశముదురు ద్వారా తెలుగులో పరిచయమైన హన్సిక గారు ఆ తర్వాత చాలా బొద్దుగా ఉండటంతో సినిమా అవకాశాలు చాలా తగ్గాయని చెప్పాలి. అందువల్ల ఆశించినంత అవకాశాలు రాకపోవడంతో తమిళ్లో ఆమె అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకున్నారు. దాంతో తన మకాంని చెన్నైకి మార్చుకొని అక్కడ అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండగా ఒక ఫంక్షన్లో ఉదయనిధి స్టాలిన్ గారు పరిచయం అవటం, అతని పరిచయం కారణంగా తను తీయబోయే నెక్స్ట్ సినిమాలో హన్సిక గారికి ఛాన్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా మరో సినిమాకి కూడా హన్సిక గారిని రికమెండ్ చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే హన్సిక గారి ఆ రెండు సినిమాలు కూడా అటర్ ఫ్లాప్గా నిలిచాయి. ఇక అలా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండగా ఒక ప్రైవేట్ ఫంక్షన్లో హన్సిక గారికి శింబుని కలవడం జరిగింది. అలా ఆ ఫంక్షన్లోని వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి అతనితో త్రీ ఇయర్స్ లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్నారు. ఇక వీరిద్దరు మ్యారేజ్ చేసుకోబోతారు అనే తరుణంలో సడన్ గా శింబు గారికి నిధి అగర్వాల్ గారితో పరిచయం ఏర్పడడంతో హన్సిక గారికి బ్రేకప్ చెప్పారని తెలుస్తుంది. దాంతో ఆ బాధ తట్టుకోలేక తమిళ ఇండస్ట్రీని వదిలేసి మరలా ముంబైకి వెళ్లారు హన్సిక. ఇక సినిమాలు లేకపోవడంతో తన బెస్ట్ ఫ్రెండ్ యొక్క భర్త అయినటువంటి సోహల్ గారితో కలిసి బిజినెస్ చేయాలని అనుకున్నారు. అలా వీరిద్దరు బిజినెస్ చేసే క్రమంలో పార్టీలకి పబ్లకి తిరుగుతూ మంచి ఫ్రెండ్స్గా మారారు. అలా ఏర్పడిన స్నేహం కాస్త ప్రేమగా మారి వీరిద్దరు డేట్ చేయడం స్టార్ట్ చేశారు. దాంతో తన బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి రింకుకు అనుమానం వచ్చి తన భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని సీక్రెట్గా ఒక వ్యక్తిని అపాయింట్ చేసి టోటల్గా తన భర్త డేటాని కలెక్ట్ చేస్తూ ఉండేవారు. అలా తన భర్త సోహెల్ తన ఫ్రెండ్ హన్సికతో సీక్రెట్గా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడనే విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయితే గురైంది. దాంతో తట్టుకోలేక ఇంత మోసం చేసిన తన భర్తకు విడాకులు ఇవ్వాలని భావించింది. కానీ పెద్దలు నచ్చ చెప్పిన సోహెల్ మాత్రం హన్సిక ప్రేమను వదులుకోవడం ఇష్టం లేకపోవడంతో తన భార్య రింకుకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దాంతో రింకు తన భర్తకు విడాకులు ఇచ్చి ఇండియా వదిలి ఫారిన్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక ఎప్పుడైతే సోహెల్ తన భార్య నుంచి విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి హన్సికతో ఉన్న రిలేషన్ ని అఫీషియల్ చేస్తూ వారిద్దరు వెకేషన్స్కి వెళ్ళిన ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండేవారు. అలా ఎప్పుడైతే వారిద్దరు ఫొటోస్ బయటకు వచ్చాయో ఫ్రెండ్ భర్తని మ్యారేజ్ చేసుకుంటుంది అని కొంత నెగిటివిటీ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ ఆ మాటలు పట్టించుకొని హన్సిక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగో తేదీన సోహెల్ని జైపూర్ ప్యాలెస్లో గ్రాండ్గా అయితే మ్యారేజ్ చేసుకున్నారు. ఇక ఇది ఇలా ఉండగా సోహెల్ మ్యారేజ్ అయిన తర్వాత నటించకూడదు అనే కండిషన్ మీద ఆమెనైతే మ్యారేజ్ చేసుకున్నారు. అందుకు ఒప్పుకొని హన్సిక గారు కూడా మ్యారేజ్ చేసుకున్నారు. అలా మ్యారేజ్ అయిన తర్వాత ఇంట్లోనే ఉంటూ సోహెల్ది ఉమ్మడి కుటుంబం కావడంతో దాదాపు ఇరవై మంది కుటుంబ సభ్యులకు సేవ చేయలేక కొంత ప్రైవసీ కోరుకోవడంతో తన భర్త సోహెల్తో వేరే కాపురం పెట్టాలనుకుంది. దాంతో తన భార్య ప్రాబ్లం అర్థం చేసుకున్న సోహెల్ వారి ఇంటి పక్కనే ఉన్న అపార్ట్మెంట్ని తీసుకొని వేరే కాపురం అయితే పెట్టారు. అలా పెళ్ళైన దగ్గర నుంచి ఒక ఏడాది పాటు వీరిద్దరు పార్టీలు, పబ్బులు, వెకేషన్స్ అంటూ వారి ఫోటో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఇక అంతా బాగానే ఉంది అనుకునే లోపే అప్పటికే సినిమా ప్రపంచాన్ని చూసిన హన్సిక ఒంటరిగా ఇంట్లో ఉండలేక నా వల్ల కావటం లేదు, నేను మూవీస్ వెబ్ సిరీస్లో నటిస్తానని చెప్పగా అందుకు సోహెల్ ఫ్యామిలీ ససేమిరా ఒప్పుకోలేదు. దాంతో తన భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిన హన్సిక మరలా మూవీస్లో యాక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా తన సెకండ్ ఇన్నింగ్ని ఆది పినిశెట్టి గారితో స్టార్ట్ చేశారు. అదేవిధంగా MY three అనే వెబ్ సిరీస్లో కూడా నటించారు. అలాగే డి సెలబ్రేషన్స్ అనే షోకి జడ్జిగా అయితే వ్యవహరించారు. దాంతో తన భర్తతో గొడవలు మరింత ఎక్కువైనా పట్టించుకోకుండా తమిళంలో కూడా కొన్ని సినిమాలకు ఓకే చెప్పారు. ఇక ఇలా తన భర్తకు ఇష్టం లేకపోయినా సినిమాలో నటిస్తూ బిజీగా మారిన హన్సిక తన పుట్టింట్లోనే ఉంటూ తనకు నచ్చిన విధంగా ప్రవర్తించడంతో వీరిద్దరు విడాకులు తీసుకోబోతున్నారనే ప్రచారం వెలుగులోకి వచ్చింది. ఈ వ్యాఖ్యలపై హన్సిక స్పందించలేదు. కానీ తన భర్త సోహెల్ మాత్రం హన్సిక పని నిమిత్తం తన పుట్టింటికి వెళ్ళిందే తప్ప మేమిద్దరం విడిపోవటం లేదు, కలిసే ఉంటున్నామని ప్రకటించారు. ఆ వ్యాఖ్యలకు నెటిజన్స్ అందరూ కూడా తను ఎంతగానో ప్రేమించి మోసం చేసిన రింకు ముందు పరువు పోకూడదనే ఉద్దేశంతో ఇలా చెప్పుంటారని అభిప్రాయపడుతున్నారు. నిజానికి హన్సిక సోహెల్ వీరిద్దరు త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నట్లు తెలుస్తున్నా ఇది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ కథనం ప్రకారం హన్సిక గారు తన నమ్మిన బెస్ట్ ఫ్రెండ్ను మోసం చేయడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.